ఎసిక తిరుమలలో ఆలయ ఈవో శ్యామలరావు ఆకస్మిక తనిఖీలు చేశారు. ఆలయ పరిసరాలలో పర్యటించి క్యూ లైన్లను పరిశీలించారు. సర్వదర్శనం క్యూ లైన్లో పారిశుద్ధ్య లోపంపై ఆగ్రహం వ్యక్తం చేశారు. ఆలయంలో భక్తులకు అందించే తాగునీరు పరిశుభ్రంగా లేదని ఉద్యోగులపై అసహనం వ్యక్తం చేశారు. నీటిలో కొంత మట్టి లాంటి పదార్థం ఉన్నట్లు గుర్తించామని, నీటిని ల్యాబ్ టెస్టింగ్ కు పంపించామని తెలిపారు. అలాగే కాలిబాటలో టికెట్లు ఇవ్వడం లేదని భక్తుల ఫిర్యాదులు అందాయని, దీనిపై మరింత సమీక్ష నిర్వహిస్తామని ఈవో పేర్కొన్నారు.
ఇబ్బందులు కనిపించాయి. అలాగే ఫుడ్ అది సాంబారు, వాటరు ఇస్తున్నారు. వాటర్లో కూడా కొంత అంటే కొంచెం టర్బిడిటీ అంటే టోటల్ డిజాల్వ్ సాలిడ్ అంటారు, అది అంటే మట్టిలా కొంచెం ఉంది. అది ఎందుకు వచ్చిందో చూడాలి. పాలు అనేది రెగ్యులర్గా ఇవ్వట్లేదని చెప్తున్నారు. వాళ్ళ కొన్ని కొన్ని చోట్ల ఇచ్చినట్టుగా కనిపిస్తుంది కానీ బట్ రెగ్యులర్గా పాలు ఇవ్వట్లేదని ఫీడ్బ్యాక్. అది కూడా నేను అడిగి తెలుసుకోవాలి, ఎందుకు ఇవ్వట్లేదు, అది ఏమైనా డెసిషన్ తీసుకున్నారా ఏంటనేది. తర్వాత ఈ క్యూ కూడా డైరెక్ట్గా వచ్చేవాళ్ళు, డైరెక్ట్గా కాలినడకన వచ్చేవాళ్ళు, వాళ్ళ వాళ్ళకు కూడా మాకు టికెట్లు టోకెన్లు ఇవ్వట్లేదు, మాకు ఇబ్బంది అవుతుంది అనేది ఒకటి చెప్తున్నారు. అది కూడా డెసిషన్ తీసుకున్నారని చెప్తున్నారు. అది కూడా ఒకసారి చర్చించాలి అధికారులతో, ఆఫీసర్లతో చర్చించి దాని మీద ఆ ఇబ్బంది ఏంటనేది అధిగమించడానికి ట్రై చేస్తాను.
తిరుమలలో ఆలయ ఈవో శ్యామలరావు ఆకస్మిక తనిఖీలు చేశారు. ఆలయ పరిసరాలలో పర్యటించి క్యూ లైన్లను పరిశీలించారు. సర్వదర్శనం క్యూలో పారిశుద్ధ్య లోపంపై ఆగ్రహం వ్యక్తం చేశారు. ఆలయంలో భక్తులకు అందించే తాగునీరు పరిశుభ్రంగా లేదని ఉద్యోగులపై అసహనం వ్యక్తం చేశారు. నీటిలో కొంత మట్టి లాంటి పదార్థం ఉన్నట్లు గుర్తించామని, నీటిని ల్యాబ్ టెస్టింగ్ కు పంపించామని తెలిపారు. అలాగే కాలిబాటలో టికెట్స్ ఇవ్వడం లేదని భక్తుల ఫిర్యాదులు అందాయని, దీనిపై మరింత సమీక్ష నిర్వహిస్తామని ఈవో పేర్కొన్నారు. దీనికి సంబంధించి మరిన్ని డీటెయిల్స్ మా ప్రతినిధి వర్మ అందిస్తారు. ఎస్ వర్మ.
సునీత, ఈరోజు నూతన టీటీడీ ఈవోగా బాధ్యతలు చేపట్టిన శ్యామలరావు తాను బాధ్యతలు చేపట్టిన వెంటనే కూడా భక్తులకు సంబంధించి మౌలిక సౌకర్యాలు పరిశీలించారు. ఇందులో భాగంగా క్యూ లైన్ల వద్దకెళ్లి స్వయంగా భక్తులనే వివరాలను అడిగి తెలుసుకున్నారు. వాళ్ళకి ఎలాంటి ఇబ్బందులు ఫేస్ చేస్తున్నారు, దర్శనం ఎలా అవుతుంది అన్న విషయాలను కూడా భక్తుల్ని అడిగి తెలుసుకున్నారు. అలాగే అక్కడ ఉన్న పరిసరాలను కూడా ఆయన పరిశీలించడం కూడా జరిగింది. అయితే ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ తనకు ముఖ్యంగా భక్తులు ముఖ్యంగా కొన్ని సమస్యలు తన దృష్టికి తీసుకొచ్చారని కూడా ఆయన కూడా చెప్తున్నారు. కాలినడక మార్గాల్లో టోకెన్ ఇవ్వడం లేదని కొంతమంది భక్తులు చెప్పారని, అలాగే క్యూ లైన్లకు సంబంధించి కూడా పారిశుద్ధ్య లోపం ఉంది, అక్కడ సరిగా అక్కడ శానిటైజేషన్ నిర్వహించడం లేదన్న ఫిర్యాదులు కూడా తనకు వచ్చాయని కూడా ఆయన కూడా చెప్తున్నారు. దీనిపైన పూర్తిగా పరిశీలించి అధికారులతో కూడా మాట్లాడి ఏ విధంగా ముందుకు వెళ్లాలనేది నిర్ణయించుకుంటామని కూడా చెప్తున్నారు. ఇక మరో ముఖ్య విషయం కూడా దీంట్లో ఈవో చెప్పడం జరిగింది. దాంట్లో టీటీడీ ప్యూరిఫైడ్ వాటర్ భక్తులకు ఇస్తూ ఉంటుంది. అక్కడ ఎక్కడైతే కాటేజీలు ఉన్నాయో మిగతా చోట్ల అన్ని అన్ని చోట్ల కూడా ప్యూరిఫైడ్. గతంలో దాదాపు దాదాపు ఒక పన్నెండేళ్ల క్రితం ఇక్కడ దాతలు ప్యూరిఫైడ్ సిస్టమ్ ఒకటి, వాటర్ సిస్టమ్ ఏర్పాటు చేయడం జరిగింది. దీంతో అక్కడ ప్యూరిఫైడ్ వాటర్ మొత్తం ఆడ వచ్చే గదులకు కానీ అన్నదాన సత్రంలో కానీ ఇవన్నిటి కూడా ప్యూరిఫైడ్ వాటర్ ఇవ్వడం జరిగింది. అయితే ఆ వాటర్ లో మట్టి ఉన్నట్లు తను తనకు అనుమానం ఉందని దీనిపైన ల్యాబ్ టెస్ట్ కు పంపిస్తానని కూడా ఈవో చెప్పడం జరిగింది. దీనిపైన సమగ్రంగా విచారణ జరిపి జరిపించాల్సిన అవసరం కూడా ఉందని చెప్పుకోవచ్చు. ఎందుకంటే ఇప్పుడు ప్రస్తుతం తిరుమలలో వాటర్ క్యాన్లు అనుమతించడం లేదు. ఎందుకంటే ప్లాస్టిక్ నిషేధంలో భాగంగా వాటర్ బాటిల్ మిగతా చోట్ల ఏ విధంగా వాటర్ బాటిల్ ఉంటాయో ఆ విధంగా అనుమతించడం లేదు. కేవలం గాజు బాటిల్స్ మాత్రమే తిరుమలలో వచ్చిన భక్తులు కొనుగోలు చేయాల్సి ఉంటుంది. ఇక మిగతా భక్తులు వాటర్ కొనుగోలు చేయలేని భక్తుల కోసం ఉచితంగా ఈ ప్యూరిఫైడ్ వాటర్ అందుబాటులో ఉంచుతామని చెప్పి అప్పట్లో అధికారులు అయితే చెప్పడం జరిగింది. అయితే ఆ వాటర్లో ఇప్పుడు మట్టి శాతం ఉన్నట్లుగా సాక్షాత్తు ఈవో చెప్పడంతో దీనిపైన విచారణలో ఏం తేలుతుందన్న ఉత్కంఠత అయితే నెలకొందని చెప్పుకోవచ్చు. దీనిపైన విచారణ చేసి ఒకవేళ ఆ వాటర్ సక్రమంగా లేకపోతే దాన్ని సరిదిద్దుతారా లేదా గతంలో లాగా మళ్ళీ వాటర్ బాటిల్స్, ప్లాస్టిక్ బాటిల్స్ ని కొండపై కూడా అనుమతిస్తారా అనేది చూడాలి. ఎందుకంటే ఒక్కొక్క బాటిల్ దాదాపు ముప్పై రూపాయలు పెట్టి, అంటే బయట ప్రాంతంలో ఎంఆర్పి ఇరవై రూపాయలు ఉంటే తిరుమలలో ముప్పై రూపాయలు పెట్టి ఈ విధంగా గాజు బాటిల్స్ భక్తులు కొనుగోలు చేయాల్సి ఉంటుంది. ఇది ఒక భారంగా కూడా భక్తులకు మారిందని చెప్పుకోవచ్చు. ఇది కొనలేని భక్తులు పూర్తిగా టీటీడీ ఇచ్చే ఆ ఉచిత ప్యూరిఫైడ్ వాటర్ మీదే ఆధారపడి ఉండాల్సిన పరిస్థితి అయితే ఉంది. ఇలాగ అనేక సమస్యలు ఆయన దృష్టికి వెళ్ళిన పరిస్థితి అయితే ఉంది. ఇక కాలినడక టోకెన్లకు సంబంధించి కూడా గతంలో కాలినడకను వచ్చే ప్రతి భక్తుడికి టోకెన్ ఇచ్చేవాళ్ళు, దాన్ని ఒక ప్రత్యేక దర్శనం కూడా కల్పించేవాళ్ళు, అలాగే ఒక లడ్డు కూడా ఫ్రీగా ఇచ్చేవాళ్ళు. అయితే ఆ తర్వాత కాలంలో లిమిటెడ్ గా టోకెన్లు ఇవ్వడం మాత్రమే జరుగుతుంది. ఇటు అలిపిరి దగ్గర పదిహేను వేలు, అలాగే శ్రీవారి మెట్టు మార్గంలో ఐదు వేలు, అంటే ఇరవై వేలు టోకెన్లు ఇంచుమించుగా ఇస్తున్నారు. దీనివల్ల ఉదయం వచ్చే భక్తులు ఒక రెండు మూడు గంటల్లోనే ఈ టోకెన్లు అయిపోతాయి. తర్వాత కాలినడకన వచ్చే భక్తులు టోకెన్ లేకుండా సర్వదర్శనానికి వెళ్లాల్సి వస్తుంది. ఈ సిస్టమ్ పైన కూడా మళ్ళీ రివ్యూ చేయాలని కూడా గతం నుంచి భక్తులు కోరుతున్నారు. మరి ఇప్పుడు ప్రస్తుతం సంస్కరణలో భాగంగా టీటీడీని ప్రక్షాళన చేయాలన్న ముఖ్యమంత్రి ఆదేశాల నేపథ్యంలో ఈ సమస్యలన్నింటి ఎలా పరిష్కరిస్తారని చూడాలి. అలాగే ప్రస్తుతం ఇప్పుడు వారాంతంలో దాదాపు ముప్పై గంటల సమయం దర్శనం కోసం భక్తులు వేచి ఉండాల్సిన పరిస్థితి ఏర్పడుతుంది. దాదాపు క్యూ లైన్లు మూడు నుంచి నాలుగు కిలోమీటర్ల మేర, అంటే ఆలయం నుంచి చూస్తే రింగ్ రోడ్డు వరకు కూడా లైన్లు దాదాపు మూడు నుంచి నాలుగు కిలోమీటర్లు వ్యాపించి భక్తులు ఇబ్బంది పడాల్సి వస్తుంది. గతంలో అయితే ఈ పరిస్థితి లేదని చెప్పుకోవచ్చు. మరి దీన్ని ఒక క్యూ లైన్ సిస్టమ్ లో మార్పులు చేసి భక్తుల్ని ఇబ్బందులు తొలగించే దిశగా లేదని చూడాలి. మొత్తం మీద ఈ రోజు మా ఈవో రావడం జరిగింది. ఆయన ప్రస్తుతానికి ఇక్కడ పైన పూర్తిగా అవగాహన లేదు.
Right Varma,
సమస్యలు మాట్లాడి దాన్ని పరిష్కరించే చర్యలు చేపడతానని చెప్పి ఆయన చెప్పడం జరిగింది.
right Varma, thank you.